అందరికీ నమస్కారం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు నారాయణఖేడ్ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ 8500 కోట్ల బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి రాజీవ్ చౌరస్తా వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు 19 నెలల కాలం గడుస్తున్నప్పటికీ కూడా విద్యా వ్యవస్థను స్వయంగా నేనే చూస్తా, నేనే పట్టించుకుంటా, విద్యా వ్యవస్థను అంతా కూడా ప్రక్షాళన చేస్తా అని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే రేవంత్ రెడ్డి ఉన్నారో ఈ రోజుకి 8500 కోట్ల ఫీజు పెండింగ్ లో ఉన్నా కూడా విద్యార్థుల సర్టిఫికెట్లన్నీ కూడా హైయర్ ఎడ్యుకేషన్ పోవాలన్నా కూడా ఆగిపోతున్నా కూడా ఈ రేవంత్ రెడ్డి పట్టించుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా యజమాన్యాలన్నీ కూడా, ప్రైవేట్ యజమాన్యాలన్నీ కూడా కళాశాలలకు తాళాలు వేసుకొని కాలేజీలు బంద్ పెడుతున్నప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ విద్యాశాఖ వ్యవస్థ అయితే పట్టించుకోవడం లేదు. అంతేకాకుండా గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో విద్యా వ్యవస్థ అయితే అధపాలనలోకి వెళ్ళిందో, ఈ నేను ప్రక్షాళన చేస్తా, నేను మంచి చేస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి మాటల వరకైనా ఎలక్షన్లు వచ్చినప్పుడు మాటలు చెప్పడమే కాకుండా ఈ ఎలక్షన్లు కాకుండా అధికారంలోకి వచ్చినాక విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి విద్యార్థుల తరఫున ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పెద్ద ఎత్తున ఉద్యమాన్ని శ్రీకారం చుట్టబోతుంది. ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్న పెండింగ్ లో ఉన్న రియంబర్స్మెంట్ కావచ్చు, విద్యా వ్యవస్థలో ఉన్న అవకతవకలు కావచ్చు, అన్ని కూడా సక్రమంగా చూడకపోతే విద్యా వ్యవస్థ పైన పెద్ద ఎత్తున ఉద్యమం అనేది ఏబీవీపీ నిర్వహిస్తబోతుందని ఈ సందర్భంగా ఈ గడ్డ నుంచి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం.